హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ వంట చేయబోతున్నాము. అవి స్టీల్ బొమ్మలతోని. మీరే చూడండి ఒకసారి, బొమ్మలు బాగున్నాయి కదా. వాటితోని మేము ఇప్పుడు అన్నం చేస్తున్నాము, టమాటా చట్నీ చేస్తున్నాము, టమాటా కర్రీ చేస్తున్నాము. ఎలా చేస్తామో మీరు చూడండి.
నేను మా అక్క కలిసి చేయబోతున్నాం.
ఎలా చేస్తున్నాం? బియ్యం కడగబోతున్నాం. మా చెల్లెమో కూరగాయలు కడుగుతుంది.
రండి, ఇక్కడ మేము అన్ని కడుగుతాము వంటకాయలు.
అయిపోయింది,
ఇప్పుడు నేనేం చేయాలంటే ఇవి కట్ చేస్తాను. ఇప్పుడు
నేను బియ్యం కడగాలి. ఇప్పుడు మనము కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక 3 హాఫ్ పోసుకొని బాగా కడగాలి. బాగా కడగాలి. ఇట్లా మట్టి గిట్ల ఉంటే ఇట్లా పడేయాలి. బాగా కడిగేసాక మళ్ళీ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక బాగా కడగాలి. ఇప్పుడు మనము కడిగినాం కదా, వాటర్ పోసేసి పడేసేసుకోవాలి. వాటర్ పడేసుకున్నామా, కొన్ని వాటర్ పోయాలి. మళ్ళీ కొంచెం కొంత కోసేపు కడగాలి. కొంచెం కొన్ని వాటర్ పోసుకుని మళ్ళీ కడిగాక రెండు సార్లు కడగాలి. ఇప్పుడు ఈ నాకు ఒకసారి కడిగామా, ఇప్పుడు ఒకసారి కడగాలి. బాగా కడగాలి. మంచి కడిగాము. ఈ వాటర్ పోసుకున్నాక మనం రైస్ చేసుకో.
అక్కడ పెట్టు.
అది అన్నం అయిపోయింది. వచ్చి
ఇచ్చు.
వాటర్ పొయ్యి, కొన్ని పొయ్యి చాలు. ఇప్పుడు మనము అన్నము ఇలానే చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి, మీద పెట్టేసి. అది వెలిగించావా? అది వెలిగించు.
అట్లా అంటావు.
పూజశ్రీ, అది మ్యాచ్ బాక్స్ పొయ్యి వెలిగించావా? నేను కూరగాయలు కట్ చేస్తాను.
సరే అక్క. మా కూరగాయల పొయ్యి చూసారా, ఇలా పెట్టుకోవాలి. సో మా అక్క కూరగాయలు కట్ చేస్తుంది.
రసం మొత్తం ఇలానే పడుతుంది. ఒక గిన్నె
రసం ఒక గిన్నెలో అక్క.
రసం కాదు, ముక్కలు.
ఇది సరిపోదు చెల్లె.
మనము చిన్న కట్ చేసుకోవాలి. ఇంత ఇంత సైజు ఓకే. ఇంత ఇక్కడ రసం పడ్డది, అందుకని రసం మొత్తం ఇలా వేసేసాం. ఇంకా
ఇలా ఇలా ఇడ్చుకోవాలి అన్నమాట.
ఈ తోలు కట్ చేసేస్తే
ఇలా ఇలా పెట్టుకోవాలి.
మనము టమాటాలు కట్ చేసేసుకున్నాం.
ఇలా బాగా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా పెట్టుకుంటానో, మీరు కూడా నేర్చుకోండి.
టమాటాలు, ఉల్లిగడ్డ కట్ చేయాలి.
ఫస్ట్ అయితే కొన్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పొయ్యి వెలిగేస్తున్నాం.
టమాటో
కుర్ర
మాట్లాడండి రా. వీడియోలో మాట్లాడాలి కదా.
ఇప్పుడు నేను
ఏం చేస్తున్నారు బిడ్డ? చెప్పండి, ఏం చేస్తున్నారు?
కూరగాయలు కట్ చేస్తున్నాం.
ఒరే, ఇందులో అన్ని ఉల్లిగడ్డలు చేస్తున్నారు. అన్నం వండుతున్నా బిడ్డ? ఆ?
అవును.
ఓకే, ఏంది కర్రీ ఈరోజు సండే స్పెషల్ మీ ఇంట్లోని?
టమాటా పచ్చడి కర్రీ.
ఇంట్లోది టమాటా కర్రీ.
టమాటా కర్రీ. మరి అందులో కోడిగుడ్లు కానీ లేకపోతే చికెన్ కానీ మటన్ కానీ ఏం లేదా సండే?
ఏం లేదు,
ఏం
డబ్బులు లేవు మీ దగ్గర?
ఎస్,
అరే డబ్బులు లేకపోతే మరి అడగాలి కదా. సరే సరే, మరి ఎట్లుంటుంది టేస్ట్ బాగుంటుందా?
బాగుంటుంది.
బాగుంటుంది.
అవునా? మరి టైం చాలా అయిపోతున్నది, ఇంతవరకు మీరు అన్నం వండలేదు. మరి అన్నం ఏంటి ప్రయోగం నా మీదనే?
డాడీ నీకే ఫస్ట్ పెట్టేది.
సరిపోయింది మొత్తం. మీరు చేసి నా మీద ప్రయోగాలు చేస్తారు అయితే. రెండు మూడు ఫస్ట్ మీరు తినండి, తర్వాత నేను తింటాను.
మేము కూడా తింటాము.
తోచ్ అట్టయితే ఓకే. ఓ అగ్గిపెట్టి వెలిగితే రావట్లేదు చూపి. నేను వెలిగిస్తారా?
ఆఫ్ చేయి.
ఫస్ట్ కట్టెపుల్ల పెట్టమ్మా.
ఇది పట్టుకో,
స్వీటీ, స్వీటీ, పేపర్ తెచ్చిపెట్టు. ఫస్ట్ పేపర్ తెచ్చిపెట్టు. స్వీటీ, పేపర్ తే స్వీటీ. ఎట్లా తెలుగుతా స్వీటీ?
పేపర్ అంటే ఆగు.
స్వీటీ, తొందరగా ఆపు.
కూరగాయలు కట్ చేసి పట్టుకో, వేస్ట్ పట్టుకో, ఇది పట్టుకో, ఏ పట్టుకో, ఇది పట్టుకో. మనము వేస్ట్ పేపర్స్ తీసుకోవాలి. ఇలా వేస్ట్ పేపర్ తీసుకోవాలన్నమాట.
తీసుకో.
కట్టెపుల్లలు పెట్టు ఫస్ట్. పెట్టావా?
పెట్టా.
చిన్న చిన్న ముక్కలే.
ఇలా
మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి మామూలుగా.
వెలగలేదు ఇంకా. మనం ఇది ఏం చేసుకోవాలి, టమాటాలు ఉల్లిగడ్డలు ఇలా వేసేసుకోవాలి. అన్నం అయిపోయినాక కర్రీ చేయాలి. వాళ్ళు అన్నం చేస్తున్నారు. మా అక్క ఇంకా మా చెల్లె అన్నం చేస్తున్నారు. వాళ్ళు నేనేమైనా కూరగాయలు కట్ చేస్తున్నా. సైడ్కి పెట్టుకోవాలి.
నన్ను నమ్మని వాళ్ళని అన్నాడా, లేకపోతే నన్ను పంపించిన ఆయన నమ్మని వాళ్ళని అన్నాడా?
మమ్మీ
నా సెన్స్లో ఏంటంటే ఆయన తండ్రి అని చెప్పి మీరు చెప్పేది కానీ ఎవరు చెప్తే మనం చెప్పేది కృష్ణుడు పరమాత్మ అనుకుంటున్నారు.
ఎలగట్లే, ఆపు, స్టాప్, ఆపాలా?
పరమాత్మను నమ్మమని చెప్పి.
ఫ్రెండ్స్, ఇక రెడీ అయ్యింది. ఇక ఎట్లా కట్లా మేము
ఆన్ కరుంగా, ఆన్ చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పొయ్యి మీద పెట్టుకున్నాం కదా.
కర్రీకి రెడీ చేస్తున్నాం.
ఇప్పుడు మనం కావాల్సినది రెడీ అయిపోయినాయి.
కర్రీకి రెడీ చేస్తున్నాం అంటే.
ఇప్పుడు మనము కర్రీ రెడీ చేసుకోవాలి. ఫస్ట్ మనము పొయ్యి మీద పెట్టుకున్నాక ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ లైట్గా పోయాలి.
ఆయిల్ పోయాలి. పోసినాక కొంచెం ఆయిల్ వేడైనాక సరిగ్గా పెట్టక్క, కొంచెం ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వాలి. కెమెరా ఆయిల్ ముందర పిచ్చి పిచ్చి కాలుతుంది. ఇప్పుడు మనము ఇవి వేయాలి. పోట్ ఇవి వేయాలి. ఇవి వేయాలి మనం. కాలుతుంది అక్క. ఇప్పుడు మనము పోపు వేయాలి. పోపు వేసాక కొంచెం ఇట్లా కలపాలి. కాలుతుంది. వద్దు అంతే.
రా, ఎందుకు వచ్చినావు?
ఇప్పుడు మనము
పోపు రెడీ చేసుకుందాం.
పోపుడు అలా వేసేసుకున్నాము.
మమ్మీ పోపు తర్వాత ఏం వేయాలి? మమ్మీ
ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకున్నాక ఒకసారి ఇట్లా కలపాలి. కలిపినాక పచ్చిమిర్చికాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చికాయ చూడు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తదన్న కరివేపాకులు వేసుకోవాలి.
కొత్తిమీర సైడ్, కొత్తిమీర లాస్ట్ కదా.
మీరు
పీసులు చెయ్య. పెద్ద చిన్నగా పీసులు చేయి. ఇంకొకటి ఒక్కటి ఒక్కటి అంతే.
ఫ్రెండ్స్, అన్నము బాగానే ఉడికింది, రెడీ అయిపోయింది, మెత్తగా అయిపోయింది కూడా. చూడండి, మెత్తగా అయిపోయింది, మెత్తగా అయిపోయింది అన్నము. ఇప్పుడు ఉడికేసింది, దించుకుందాం.
కర్రీ పెట్టు, కర్రీ పెట్టు.
ఇప్పుడు మనము కర్రీ ఇనాకలా కొంచెం కర్రీ చేసేసాం కదా, అలానే ఉల్లిపాయ, ఆయిల్, పౌండ్, పచ్చిమిర్చికాయ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై అయినాక ఇప్పుడు మనం అప్పుడు మనము అది కొత్తిమీర వేసుకోవాలి, టమాటా వేసుకొని ఉప్పు కారం వేసుకొని బాగా ఫ్రై చేసి అప్పుడు మనం వేసేసుకోవాలి.
కొత్తిమీర, టమాటా
ఫ్రెండ్స్, ఇక మనము కర్రీ కొంచెం అయిపోతుంది, డీప్ ఫ్రై చేసుకున్నాము.
అయిపోయింది.
నెక్స్ట్ మనము వేసుకోవాలి టమాటాలు.
టమాటో
టమాటాలు వేసేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక డీప్ ఫ్రై అయినంత వరకు మనం డీప్ ఫ్రై అవుతుంది. కొంచెం అయితే మన కర్రీ రెడీ. మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసేసుకోవాలి. ఒక 1 మినిట్ అయితే కర్రీ రెడీ. కర్రీ బాగుంది, రెడీ అయిపోయింది. దించేసుకోవాలి. కర్రీ దించేసుకోవాలి. కర్రీ అన్నం అయిపోయింది, మనం తినాలి.
జరుగు మాడినట్టు.
మాడినట్టు కనిపించింది. మాడినట్టు.
ఏ ఇట్లా పెట్టే, ఇప్పుడు ఇట్లా చూపి, ఇట్లా చూపి. మానట అసలు మాడే మాట.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చేసాము, బాగుంది, అదిరిపోయింది, టేస్ట్ కూడా బాగుంది. మళ్ళీ ఇంకోసారి ఇలాగనే వేరేవి కూడా క్యారెట్ హల్వా, బీట్రూట్ కర్రీ
అలా చేస్తాము.
ఇట్లా మేము కూడా అన్నీ చేస్తాము. ఇంకెప్పుడైనా చేస్తాం. Bye friends.